బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారు నగలను బ్యాంకు సిబ్బందే మాయం చేసిన ఘటన ప్రకాశం జిల్లా కనిగిరిలో ఆలస్యంగా వెలుగు చూసింది. మేనేజర్ లేని సమయంలో కొంతమంది బ్యాంకు సిబ్బంది బంగారు ఆభరణాలను చోరీ చేసినట్లు తెలుస్తోంది. సుమారు 9 మంది ఖాతాదారులకు చెందిన 200 గ్రాముల బంగారు నగలు అదృశ్యమైనట్లు బ్యాంకు అధికారులు నిర్ధారించారు. వీటి విలువ 15 లక్షల వరకు ఉంటుందని అంచనా వేశారు. ఇటీవల ఓ ఖాతాదారుడు బ్యాంకు నుంచి తీసుకున్న రుణం చెల్లించి తాకట్టు పెట్టిన బంగారు ఆభరణాలు వెనక్కి తీసుకోవడానికి రావడంతో విషయం వెలుగులోకి వచ్చింది. బ్యాంకు సిబ్బంది వెనక్కి ఇచ్చిన నగల్లో ఒక బంగారు గాజు తగ్గడంతో వెంటనే బ్యాంకు మేనేజర్కి ఫిర్యాదు చేశాడు. అప్రమత్తమైన బ్యాంకు మేనేజర్ యూనియన్ బ్యాంకు ప్రధాన కార్యాలయ అధికారులకు నివేదించారు. దీంతో వారు వెంటనే ఓ బృందాన్ని కనిగిరి యూనియన్ బ్యాంకుకు పంపించారు. ప్రధాన కార్యాలయం నుంచి వచ్చిన వారు బ్యాంకులో ఉన్న బంగారు ఆభరణాల్ని లెక్కించారు. అంతర్గత విచారణ చేయగా ఇటీవల బ్యాంక్ మేనేజర్, డిప్యూటీ మేనేజర్ సెలవుపై వెళ్లిన సమయంలో కొందరు సిబ్బంది సీసీ కెమెరాలు నిలిపివేసి లాకర్లను తెరిచినట్లు వెల్లడైంది. బ్యాంకు మేనేజర్ వెంకట్రావు సిబ్బందిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.